జగతి పబ్లికేషన్స్ కి జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి సంబంధాలు ఉన్నాయని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి అన్నారు. ఆయన టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాక్షి పేపర్ కి, సాక్షి టీవీకి, జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి, విజయసాయిరెడ్డికి, సజ్జల కుటుంబానికి సంబంధాలు ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. వారు డైరెక్టర్ గా పనిచేస్తారని వారు తెలిపారు. ఎంతసేపటికి ఎల్లో మీడియా అంటారే కానీ ఈ బ్లూ మీడియా సంగతి ఏంటని ఆయన ప్రశ్నించారు. ప్రతి కంపెనీలో జగన్మోహన్ రెడ్డి కేవలం లక్ష రూపాయల పెట్టుబడితో ఎలా ఇన్ని కోట్లు సంపాదించారని ఆయన ఆరోపించారు.
నాకు తెలియదు తెలియదు, నాకు మీడియా లేదు, ప్రజలే నా మీడియా అని పదే పదే మీటింగుల్లో జగన్మోహన్ రెడ్డి గారి నుంచి చిన్న సైజు వైసీపీ దొంగల దాకా అందరూ yellow media, yellow media, yellow media అంటారు. ఈరోజు నేను అడుగుతున్నా, సాక్షి పేపరు, సాక్షి టీవీ నీదా కాదా? నీది కాదంటే సాక్షి టీవీ నీది కాదు, సాక్షి పేపర్ నీది కాదంటే వైఎస్ భారతికి నీకు సంబంధం లేదా? వైఎస్ భారతికి జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదా? వైఎస్ హర్షిని, వైఎస్ వర్షాకి సంబంధం లేదా? నీకు ఈసీ దినేష్ రెడ్డి నీ బావమరిది నీకు సంబంధం ఉందా లేదా అని ప్రశ్నించే సమయం వచ్చేసింది. మేము అడుగుతున్నాం, సంబంధం ఉందా లేదా? ఉందంటే సాక్షి నీది, లేదంటే సాక్షి నీది కాదు. ఈ దొంగ మాట, ఈ జగన్ నాటకం మామూలు నాటకం కాదమ్మా. ఆయన ఫేస్ ఇట్ట పెట్టుకుని సాక్షి టీవీ నాది కాదు, ఏందా ఈ యాక్షన్, ఏంది యాక్షన్ అని మేము అడుగుతున్నాం. ఈరోజు మేము అడుగుతున్నాం, పెద్ద శ్రీమంతుడిలాగా నువ్వేందో ఏమీ తెలియనట్టు, అసలు సాక్షి సంగతే ఈయనకి తెలియనట్టు అనే విషయం ఈరోజు మీకు కొన్ని కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. సాక్షి మీద first and foremost Sakshi paper స్థాపించింది fourteen eleven two thousand six లో November. Jaganmohan Reddy lucky number తెలుసా మీకు? కొంతమందికి తొమ్మిది ఉంటది, కొంతమంది ఆరు ఉంటది, కొంతమందికి రెండు ఉంటది, ఒకటి ఉంటది. కానీ జగన్మోహన్ రెడ్డి లక్కీ నంబర్ లక్ష. లక్ష రూపాయలతో పెట్టిన కంపెనీలన్నీ ఈ రోజు వేల కోట్ల రూపాయలకు వెళ్ళిన సంగతి మీకు అందరికీ ఎన్నోసార్లు చెప్పాను. ఈ కంపెనీ కూడా ఏది Jagapathi publications, Sakshi paper, Sakshi T V company లక్ష రూపాయలు పెట్టుబడితో పెట్టిన పేపరు వన్ ల్యాక్. దీంట్లో ముగ్గురు ఇన్వెస్టర్స్. మన పెద్ద బ్రోకర్ ఉన్నాడు చూడు, ఎవరా పొట్టోడా, మా ఊరోడా, తాళపుడా ఏదో ఉందే ఊరిడా నెల్లూరులో, విజయసాయి రెడ్డి పొట్టోడు, మా సారాయి రెడ్డి. ముప్పై ఐదు వేల రూపాయలు ఆ రోజు రెండు వేల ఆరులో ఎంతో అప్పు తెచ్చి కష్టపడి ముప్పై ఐదు వేల రూపాయలు పెట్టాడు. ఇంకొక పాలేరు ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏం జగన్ రెడ్డి డబ్బులు పెట్టిన విషయం మీరందరూ గమనించాలి. సాక్షి పేపర్లో లక్ష రూపాయలు పెట్టుబడులు పెట్టిన మన పెద్ద బ్రోకర్ పొట్టి సారాయి రెడ్డి, విజయసాయి రెడ్డి, అదేవిధంగా జె జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా కామత్ అనే వ్యక్తి ఈ దాంట్లో పెట్టుబడులు పెట్టారు. సరే, నెక్స్ట్ పాయింట్, దీంట్లో డైరెక్టర్లుగా ఎవరెవరు ఉన్నారు? విజయసాయి రెడ్డి ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఏడు వరకు విజయసాయి రెడ్డి సాక్షిలో డైరెక్టరా డైరెక్టరు. సరే, రెండు వేల ఏడులో ఆయన రాజీనామా చేసి అసలైన వ్యక్తి డైరెక్టర్ అయ్యాడు. ఎవరయ్యారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మనం అందరం ప్రేమించే హాఫ్ టికెట్. మన హాఫ్ టికెట్ రెండు వేల ఒకటి జూన్, అంటే అదే రోజు ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఏడులో వైఎస్ విజయసాయి రెడ్డి దిగంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి డైరెక్టర్ అయ్యాడు ఆ కంపెనీలో, సాక్షి కంపెనీలో. సరే, ఆయన ఎప్పుడు దాకున్నాడు? ఒకటి ఫిబ్రవరి రెండు వేల పదకొండు దాకున్నాడు. దాని తర్వాత డైరెక్టర్ అయ్యారు ఎవరయ్యారు? వైఎస్ భారతీరెడ్డి. వైఎస్ భారతీరెడ్డి సాక్షిలో డైరెక్టర్. ఎప్పుడు దాకుండింది? వాళ్ళ ఆయన ప్రమాణ స్వీకారం అయ్యే వరకు, అంటే ఇరవై ఐదు జూన్ టూ థౌజండ్ నైన్టీన్లో ఆమె బయటకు వచ్చేసింది. సరే, వీళ్ళ ముగ్గురు సంగతి పక్కన పెడదాం. Sajjala Ramakrishna Reddy yellow media yellow media అంటుంటాడు. ఏ సజ్జల రామకృష్ణారెడ్డి పదకొండు జూన్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ అంటే రెండు వేల పదిహేను దాకా సజ్జల రామకృష్ణారెడ్డి దీంట్లో డైరెక్టర్, సాక్షి పేపర్. జగన్మోహన్ రెడ్డి డైరెక్టర్ గా ఉండే కంపెనీకి ఆయనకి సంబంధం లేదు. నీ వైఫ్, నీ శ్రీమతి వైఎస్ భారతి డైరెక్టర్ గా ఉంటే నీకు సంబంధం లేదు. ఏంద్ర ఇదే? నాకు అర్థం కాదా? ఇదే మెంటల్ ఫ్యామిలీయా ఏంది ఇదే? ఏమైనా అర్థం ఉందా? నీ పెళ్ళాన్ని, నీ శ్రీమతి డైరెక్టరు, నీ దగ్గర పెద్ద బ్రోకర్ డైరెక్టరు, నీ దగ్గర తాడేపల్లిలో ఉండే, తాడేపల్లి ప్యాలెస్ లో ఉండే సజ్జల చిన్న బ్రోకరు డైరెక్టరు, కానీ నీకు మాత్రం సంబంధం లేదు. సరే, సంబంధం ఎలా ఉంది అని కూడా నేను నిరూపిస్తాను. వైఎస్ కుటుంబం అంటే వైఎస్ భారతి జగన్మోహన్ రెడ్డి శ్రీమతి, వైఎస్ హర్షిని కూతురు, వైఎస్ వర్ష కూతురు, ఈసీ దినేష్ రెడ్డి ముద్దుల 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 బావుమరిది, ముద్దుల బావుమరిది దినేష్ రెడ్డి. ఇదంతా సాక్షి కుటుంబం పెట్టిన పేపరే. మళ్ళీ మీకు అనుమానం మళ్ళా ఈ లక్ష రూపాయలతో పెట్టిన ఇవన్నీ ఇప్పుడు నేను చదవబోయే కంపెనీలన్నీ ఒక లక్షతో పెట్టి వేల కోట్లు సంపాదించిన కంపెనీలు. కీల్వాన్ టెక్నాలజీస్ లో వైఎస్ మా యొక్క మా భారతక్కకి ఇద్దరు కూతుర్లకి బావుమర్ది, మా బావుమర్ది దినేష్ రెడ్డికి తొంభై ఏడు పాయింట్ సున్నా ఎనిమిది పర్సెంట్ అంటే ninety seven point zero eight percent వాటా ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదు. సో ఒకరికి ఒకరికి తెలియకుండా ఈ కంపెనీలో ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ షేర్లు వీళ్ళయ్యే. సరే, ఈ సాండూర్ పవర్ అనే కంపెనీ క్యారమల్ ఏషియా అని ఇంకో కంపెనీలో డబ్బులు పెట్టింది. క్యారమల్ ఏషియా, అది కూడా లక్ష రూపాయల కంపెనీ, లక్ష రూపాయల పెట్టుబడితో వేల కోట్లలో ఉంది. ఈ క్యారమల్ ఏషియాలో వైఎస్ భారతమ్మ కూతుళ్ళు, బావమరిది జగన్మోహన్ రెడ్డి ఎనభై పాయింట్ ఎనభై మూడు పర్సెంట్ షేర్లు ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డికి షేర్ ఉన్నట్టు భారతీకి తెలీదు, భారతీకి ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డికి తెలియదు. సాక్షి జగన్దా కాదు, సాక్షి వైఎస్ భారతీదా కాదు, సాక్షి వైఎస్ హర్షినిదా కాదు, సాక్షి వైఎస్ వర్షాదా కాదు, వైఎస్ కుటుంబానిది. కంప్లీట్ వైఎస్ ఫ్యామిలీలో అందరికీ సాక్షిలో వాటాలున్నాయి. ఈరోజు మేము అడుగుతున్నాం, సిగ్గుందా మీకు అని అడుగుతున్నా వైఎస్ కుటుంబానికి. అందరు ఫోటోలు వేసాం, company by company, company by company, ఎన్నెన్ని షేర్లు ఉన్నాయి, ఎన్నెన్ని వాటాలు ఉన్నాయి చూడండి. మీకు వాటా లేదా? మీకు సాక్షికి సంబంధం లేదా? ఎవరు చెప్తున్నారయ్యా ఈ కాకమ్మ కథలో? సరే, అది పక్కన పెడతాం. మొన్న మా యొక్క మా ఆంటీ, ఇరవ ఆంటీ వైఎస్ విమలారెడ్డి, ఆమె ఒక వీడియో రిలీజ్ చేసింది. ఏమని? జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మంచోడు, అబద్ధాలు చెప్పడు. జగన్మోహన్ రెడ్డి పొద్దున్న లేయంగానే జగన్మోహన్ రెడ్డి అదే విధంగా వైఎస్ భారతమ్మ ఒక గంట సేపు ప్రేయర్ చేస్తారంట. అది అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇంకొక రూమ్ లో పోయి ఆయన ఒక గంట ప్రేయర్ చేస్తాడంట. మంచిదే, గంట బైబిల్ చదువుతారు, ప్రభు వాక్యం చదువుతారు. కానీ మీరు ఏం నేర్చుకున్నారు అని అడుగుతున్నా. What have you learned by studying the Bible? Bible చదివి ప్రార్థనలు చేసేటప్పుడు మీరు ఏం నేర్చుకున్నారు? ఏం చెప్పాడు ప్రభు? చెప్పు, ఏం చెప్పాడని అడుగుతున్నాం. Leviticus nineteen eleven, Jeremiah forty eight ten, Ten Commandments of Moses ఏం రాసింది? Thou shall not lie, thou shall not lie, నువ్వు అబద్ధాలు చెప్పకూడదు అని ఉంది. నోరు తెరిస్తే అబద్ధం చెప్తారా? నోరు ఒక నిజం చెప్తావా? మీ కుటుంబంలో ఎవరైనా నిజం చెప్పేవాళ్ళు ఉన్నారా? మళ్ళీ మీకు బైబుల్.
ప్రార్థనలు ఎవరిని మోసం చేసుకుంటున్నారు అని అడుగుతున్నా. Whom are you cheating? మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారా? దానివల్ల నష్టపోయేది మీరే, ప్రజలు కాదు అని కూడా మనవి చేస్తాము. ఈరోజు నేను అడుగుతున్నా, ఆ ప్రభువుని క్షమాపణ అడుగు. ప్రజలతో అవసరం నీకు. ఏ ప్రభు మాట, ఏ ప్రభువుకి నువ్వు ప్రార్థన చేస్తావో ఆ ప్రభువుకి చెప్పు, స్వామి నేను తప్పు చేశా, నేను తప్పు చేశాను, సాక్షి నాదే, ఈరోజు ఫెనాయిల్తో నేను నోరు కడుక్కుంటున్నాను, ఫెనాయిల్తో నేను బ్రష్ చేసుకుంటున్నాను, ఫెనాయిల్తో నా మౌత్ వాష్ చేసుకుంటున్నాను చెప్పి చంప దెబ్బలు కొట్టుకోవాలి కూడా నేను మనవి చేస్తాను. ఇంకో విషయం, నెక్స్ట్ మీటింగ్లో నువ్వు ఎక్కడ అనంతపూర్లో మీటింగ్ ఉంది, ఆ మీటింగ్లో నువ్వు నిలబడి ధైర్యంగా సాక్షి పేపర్ నాది, సాక్షిలో వాటాలు నాయి, అవినీతి సొమ్ముతో పెట్టిన పెట్టాను, ముప్పై ఐదు లక్షల రూపాయలతో నేను సాక్షి పెట్టాను, ఆ డబ్బులు కూడా నాకు నాయి కాదు అని చెప్పే ధైర్యం, దమ్ము, మొగతనం నీకుందా అని నేను అడుగుతున్నా. ప్రజల్లోకి వచ్చి నువ్వు మాట్లాడగలుగుతావా? పేపర్ నీది, ఛానల్ నీది, పొద్దున్న లేచి మా మిందపడి ఏడస్తా మళ్ళీ ఎల్లో మీడియా అంటావా? సరే, అది కూడా పక్కన పెడదాం. ఓకే, నెక్స్ట్ మొగుడు పెళ్ళాలు, హస్బెండ్ అండ్ వైఫ్ ఏ విధంగా సాక్షిని అడ్డం పెట్టుకొని దోసుకున్నారో మీకు నిరూపిస్తాను. సజ్జల రామకృష్ణారెడ్డి ఎవరు? సాక్షిలో వాటా లేదా? One point one two percent వాటా సజ్జల రామకృష్ణారెడ్డికి లేదా? అంటే నువ్వు సాక్షిలో వాటా పెట్టుకొని తాడేపల్లి ప్యాలెస్ లో నంబర్ టూగా కూర్చొని ఏది వస్తే అది సాక్షికి ఇస్తావా? ఏం మీ అబ్బ సొత్తు అని అడుగుతున్నా. ఎవరి సొత్తు? జగన్మోహన్ రెడ్డి సొత్తా, భారతమ్మ సొత్తా, వాళ్ళ పిల్లల సొత్తా, సజ్జల రామకృష్ణారెడ్డి సొత్తా? ఎట్టిస్తారని అడుగుతున్నా. గాలి మాటలు ఆనం ఎప్పుడు మాట్లాడు, ఆధారాలుంటేనే మాట్లాడతాడు. ఇది వైఎస్ కుటుంబానికి సంబంధించిన పేపరు, వాళ్ళ పేపర్ కాబట్టి, వాళ్ళకి వాటాలు ఉన్నాయి కాబట్టి ఎల్లో మీడియా అని ఒక సృష్టించి ఈనాడు ఆంధ్రజ్యోతిని పాతాళంలోకి తొక్కేదానికి ప్రయత్నించిన కుటుంబం, వాళ్ళ షేర్ వాల్యుయేషన్ పెరిగేదానికి, సాక్షిని పెంచేదానికి మిగతా తెలుగు పేపర్ని తొక్కి పాతాళంలో తొక్కింది వాస్తవమా కాదా అని మేము అడుగుతున్నాం. అంతే.